హాయ్ అండి. తొలి చినుకు తొలకరి చినుకు మనకి మృగశిర కార్తె అయితే వచ్చేసింది. ఈ మృగశిర కార్తెలో మనం బాల్కనీ గార్డెన్ కానీ, terrace garden కానీ, ప్లేస్ గార్డెన్ కానీ చేసుకునే వాళ్ళు అన్ని రకాల గింజలు ఇప్పుడు నాటుకొని వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నారు అంటే మనకి ఎంత బాగానో కాపు అనేది వస్తుంది. నేను అన్ని రకాల గింజలు ఎలా నాటుకోవాలి, ఎలా నాటుకొని వాటిని తీసి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి మనము బ్రకోలీ గింజలు, క్యాబేజీ గింజలు అయితే అంతకుముందు వేసానండి. నేను అంతకుముందు వేసిన గింజలు మొలిచాయి అన్నమాట. మన గార్డెన్ అంతా ఒక్కసారి నేను చూపిస్తాను చూడండి. ఇది వాటరు మనకి వచ్చేటప్పటికి వాటర్, అదే మీరేమంటారో నాకైతే తెలియదు. నేను టేబుల్ రోజ్ కానీ వాటర్ రోజ్ కానీ అంటానండి. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను పనస నాటాను కదా, అది కూడా మనకి చిగురు వచ్చింది. అంతకుముందు నేను మీకు ఒక వీడియో చేశాను, బొప్పాయి గింజలు వేసిన వీడియో. ఆ బొప్పాయి గింజలన్నీ చక్కగా మనకి మొలకలైతే వచ్చాయి. వాటిని కూడా మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాము. తర్వాత కొంచెం ఒక జాన పెరిగిన తర్వాత నేను వేరే ప్లేస్లో వాటిని ట్రాన్స్ప్లాంట్ చేస్తానన్నమాట. మన గార్డెన్ అంతా చక్కగా నీట్గా చెక్కించేసుకున్నాను నేను. ఇలాగా నెట్ అయితే కట్టుకొని ఉంచుకుంటాం కదా ఎప్పుడు. దానిలో నేనేం చేశానంటే ఒక 2 బస్తాలు మేకల ఎరువు, ఒక పావు ఒక 10 కిలోలు వర్మీ కంపోస్ట్ అయితే వేసేసుకొని చక్కగా పారతో తిరగవేయించేసుకొని అప్పుడు నేను ఈ మొక్కలన్నీ నాటుకున్నాను. మనకి పసుపు నాటాము, గోంగూర నాటుకున్నాము, దోస గింజలు, కాకర. ఇదిగోండి, ఇది లాస్ట్ ఇయర్ ఉన్న పచ్చిమిర్చి మొక్కేనండి. వీటికి చక్క పిందె పూత వచ్చి బాగా కాపు అనేది వచ్చింది. మన నెట్లో గార్డెన్లో చిన్న మొక్క, జామ మొక్క ఎంత ఘనము మనకి కాపు వచ్చిందండి. దీనికి నేను 15 రోజులకు ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు వేస్తూ ఉంటాను. దానితో పాటు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే దీనికి మేము బాగా వేస్తామండి. అందువలన ఇంత బాగా పిందె పూత అనేది ఆకు ఆకుకి కూడా పిందె అనేది వచ్చింది. ఎప్పుడైనా సరే మన గార్డెన్లో పిందె పూత నిలవాలి అంటే బియ్యం కడిగిన నీళ్ళు పోయాలి. అదొక టిప్పు గుర్తుపెట్టుకోండి. దానితో పాటు మనం తక్కువ ప్లేస్లో ఎక్కువ ఈల్డ్ తీసుకోవాలి అనుకుంటే గన ప్రతి సంవత్సరం మనము మట్టి అనేది చక్కగా 50% మేకల ఎరువు, 20% వర్మీ కంపోస్టు, కౌడంగ్ మెన్యూర్ కానీ, లేకపోతే 50% మేకల ఎరువు కానీ, లేకపోతే కౌడంగ్ మెన్యూర్ కానీ వేసుకొని ఒక 50% వచ్చేటప్పటికి మనం మట్టి 30% తీసుకోండి సరిపోతుంది. ఒక 20% ఇసుక తీసుకోండి, ఊక కానీ తీసుకోండి. అలా గుల్లగా కలుపుకొని టబ్లో వేసుకున్నారు అంటే మీకు బాగా పిందె పూత వచ్చి కాపు అనేది బాగా వస్తుంది. ఎందుకు అంటే ఎప్పుడైతే మట్టి గుల్లగా ఉంటుందో అప్పుడు మనకి కాపు అనేది ఈల్డ్ బాగా వస్తుంది. ఇదిగోండి, అంత లాస్ట్ ఇయర్ మనకి వంగ మొక్కలే చాలా బాగా కాపు వచ్చిందండి. అదంతా కూడా దేనివల్ల అంటే ఇదిగోండి ఈ కిచెన్ వేస్ట్ వల్ల. కిచెన్ వేస్ట్ అనేది నేను ప్రతిరోజు ఈ టబ్లో వేసేసుకుంటాను. ఇదేదో పడేసేసినాయి, కుక్కలు తిరుగుతూ ఉంటాయండి ఇక్కడ. దానిలో కింద మట్టి వేసేసుకుని బాగా నిండిపోయిన తర్వాత దాంట్లో కూడా మట్టి వేసేసుకుంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అనేది తయారైపోతుంది. మనము పక్కన ప్లేస్ ఉంది మాకు, ఆ ప్లేస్ని కూడా నేను ఉన్న నెట్లో కాకుండా ఇంకా ఉన్న ప్లేస్ని కూడా చక్కగా నీట్గా ఇలాగ తయారు చేయించి దీంట్లో కూడా మేకల ఎరువు వేసి వంగ మొక్కలు టమాటా మొక్కలు పెట్టుకున్నానండి. ప్రతి మొక్క కూడా చిన్న చిన్న కుండీల్లో పెట్టుకున్నాను నేను. డ్రాగన్ ఫ్రూట్ ఇది చిన్న టబ్లో పెట్టిందే నేను కట్ చేశాను. అంతకుముందు మీకు వీడియో కూడా పెట్టాను. ఒక కాపు అయిపోయింది దీనికి, సీజన్ కాబట్టి మళ్ళీ కాపు అయితే పిందెలు బాగా వచ్చాయి. ఇలా రావాలి అంటే టిప్స్ అనేవి కట్ చేయమని చెప్పాను అనమాట నేను మీకు. ఒకసారి ఆ వీడియో కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఇంత బాగా మనకి డ్రాగన్ ఫ్రూట్ అనేది కాయలు అయితే వచ్చాయి. మల్బరీ ఉంది, చెరుకు ఉంది, నిమ్మ మొక్క ఉంది. నిమ్మ మొక్కకి దీనికి 10-15 కాయలు వచ్చాయి. ఇంకా 3 కాయలు అయితే ఉన్నాయన్నమాట. చిన్న మొక్కే చాలా బాగా కాస్తుంది. నేను నర్సరీలో కొనుక్కున్నాను. ఇదిగోండి వంగ మొక్క, ఇది లాస్ట్ ఇయర్ది చాలా బాగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పూతొస్తుంది. ప్రతి మొక్క కూడా నేను చాలా కేర్గా ఉంటానండి. ఆ కేర్ వల్ల ఇంత బాగా మనకి కాపు అనేది వస్తుంది. మొలకది కొమ్మ నాటుకున్నాను. ఇది వచ్చేటప్పటికి మామిడిది, అంటుకట్టిన మామిడే. నేను అంటు కట్టే మామిడి కూడా అంటు ఎలా కట్టాలనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అరటి పిలక నాటుకున్నామండి. దాని పక్కన ఇంకా 2-3 పిలకలు అయితే మనకి చాలా బాగా వచ్చేసాయి. ఇప్పుడు గార్డెన్ అంతా చూసేసాం కదా. ఈ ప్రతి మొక్క కూడా ఇంత బాగా కాపు రావడానికి, చక్కగా పెరగడానికి కూడా మట్టి అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం గింజల్ని చక్కగా ఎలా నాటుకోవాలో చూపిస్తాను. ఇలా డిస్పోజబుల్ గ్లాసులు తీసుకొని ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. హోల్స్ మీకు పెట్టుకోవడానికి షోల్డరింగ్ రాడ్ లేకపోతే కనుక చక్కగా ఏదన్నా పొయ్యి మీద కాల్చి వేడి చేసి స్క్రూ డ్రైవర్తో ఇలా పెట్టేసుకుని దీనిలో మట్టి అనేది ముఖ్య పాత్ర వహిస్తుందని చెప్పాను కదండి. ఇది కూడా నేను చక్కగా నా చేతులతో తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని చక్కగా లేయర్స్ లేయర్స్గా వేసేసుకొని మట్టి వేసేసుకుంటే ఇంత బాగా మనకి చక్కగా గుల్లగా మట్టి అనేది తయారైపోతుంది. చాలా తక్కువ మట్టిలో ఎక్కువ కాపు తీసుకోవాలంటే కిందంతా చక్కగా ఎండిపోయిన ఆకులు, న్యూస్ పేపర్లు వేసేయండి. వేసేసి దాని మీద కిచెన్ వేస్ట్ మొత్తం బనానా పీల్స్, ఏ పీల్స్ ఉంటే అవి వేసేసేయండి. డ్రై పీల్స్ చక్కగా వేసేసి కలబంద కూడా వేసుకోవచ్చు, పచ్చి ఆకులు కూడా వేసుకోవచ్చు, గార్డెన్లో తుడిచిన ఆకులు కూడా వేసేసుకోండి. అన్ని రకాలు వేసేసుకొని పైన మళ్ళీ చక్కగా ఒక లేయర్ లాగా బాగా మందంగా కొంచెం పేడ వేసి తర్వాత మట్టి వేసేసి అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగి కొంచెం బెల్లం వేసేస్తే దాంట్లో వర్మీ కంపోస్ట్ లాగా తయారవడానికి కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా వేస్తే దాంట్లోనే వానపాములు అయితే పుట్టి అది ఉంటుంది కదండి, ఈ ఫ్రూట్ పీల్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తినేసి చక్కగా వానపాములు తయారైపోతాయి. దాంతోపాటు మనకి కిచెన్ వేస్ట్ కూడా తయారైపోతుంది ఎంతో బాగా. ఇలా కిచెన్ వేస్టే ఇది. ఇప్పుడు దీనిలో మనము సొరగింజలు, బీర గింజలు, కాకర గింజలు, బ్రకోలీ గింజలు, క్యాబేజీ గింజలు, దాంతోపాటు ఆకాకర గింజలు, దానితో పాటు బంతి 2 రకాలు అయితే వేసుకున్నాను. బెండ, మిరపకాయ నారులన్నీ కూడా నేను చక్కగా వేసేసుకున్నానండి. ఇవన్నీ కూడా మనము ఇలాగ గ్లాసుల్లో వేసుకొని తర్వాత వేరే ప్లేస్లో అయితే పెట్టుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. ఇలాగ కంపల్సరీ వేసుకోవాలి, లేదు అంటే గింజలన్నీ వేస్ట్ అయిపోతాయి. వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు ఈ విధంగా చక్కగా గ్లాసుల్లో వేసుకోండి. లేదా చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి, అంతకుముందు ఒక వీడియో పెట్టాను నేను, ప్లాస్టిక్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసైనా చక్కగా ఇలా వేసేసుకొని వేరే చోట మనం టబ్లో కానీ లేకపోతే నేల మీద కానీ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నారు అంటే మీకు ఎంతో బాగా కాపు అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఆకాకర గింజలు నాటుతున్నామండి. ఇవి ఆకాకర 50 గింజల వరకు ఉన్నాయి. వీటిలో 10-15 మొలుస్తాయంట. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే ఆకాకర గురించి తెలియచేయండి. ఇది మేలు ఫీమేల్ అయితే ఉంటాయంటండి మొలిచిన తర్వాత. ఇది గడ్డ పెట్టుకుంటే మనకి కన్ఫామ్గా వస్తుంది. ఈ మొలకలు అనేది ఎంతవరకు వస్తాయో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అన్నారు వస్తాయి ఒక 10-15 గింజలని వేరే వాళ్ళు. ఇలాగ ట్రై చేస్తున్నాను అనమాట. దీంట్లో ఎన్ని మేలు వస్తాయో ఎన్ని ఫీమేల్ వస్తాయో తెలియాలి, చూడాలి. మేల్ అయితే మనకి కాయలు అయితే రావండి, ఫీమేల్ అయితే కాయలు వస్తాయి. ఫీమేలు మేలు కనిపెట్టడం కూడా నాకు తెలుసండి. ఎలాగంటే మేల్ అనుకోండి కటింగ్ లేకుండా చక్కగా ఆకు నార్మల్గా ఉంటుంది, ఫీమేల్ అయితే మధ్యలో చిన్న కట్ అయితే వస్తుంది. అదే మనకి మేలు ఫీమేల్ గుర్తుపట్టడానికి ఆనవాయి అన్నమాట. ఇలాగా ఆకాకర గింజలు కూడా వేసేసుకున్నాను.
వేసేసుకుంటే మన చింత చిగురండి, ఇది మనకి సీజన్లో చింత చిగురు అనేది కంపల్సరీ ఒకసారన్నా తినండి. మృగశిర కార్తెలో ఇలా తింటే మన ఆరోగ్యానికి చాలా రకాల ఔషధాలు అయితే వస్తాయంట మన పెద్దవాళ్ళు చెప్పిన మాట. నేరేడు పండు ఒకటి, చింత చిగురు ఒకటి ఈ సీజన్లో, పనసగింజలు ఒకటి, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు, ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు, విటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా తినాలి. ఇదిగోండి ఇందాక చూపించాను కదా మీకు బ్రకోలీ గింజలండి, క్యాబేజీ గింజలు, అవి కూడా వేసేసాను. అవి కూడా మనకి ఇదివరకు వచ్చాయి, ఇంకా నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు బంతి నార అయితే వేసాను. ఈ బంతి నార ఎక్కడదనుకుంటున్నారా? నేను బంతి కొనుక్కొచ్చుకొని గుమ్మానికి గుచ్చుకుంటాను కదండి, అవి 2 కలర్స్ సపరేట్ సపరేట్ చేసుకుని ఇలాగ దాచి అట్ట పెట్టుకున్నాను కవర్లో. ఎంతవరకు వస్తాయో ట్రై చేస్తున్నాను చూడండి. వచ్చిన తర్వాత అన్నీ కూడా చక్క మీకు అప్డేట్ అయితే మొలకలు వచ్చిన తర్వాత అప్డేట్ ఇస్తాను. నా ఛానల్ మీద మీరు చూస్తూ ఉండండి ఒక కన్నేసి ఉంచి, ఓకేనా అండి. ఇగోండి ఇప్పుడు వీటి మీద మట్టి ఇలా చిమ్మేసుకోవాలి. ఒక టబ్లో వేసేసుకుని మట్టి చిమ్మేసుకుని ప్రతిదీ కూడా గింజ డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలంటే వర్షాకాలం కదండి, మీరు గింజలు వేసిన దాని మీద ఒక క్లాత్ కప్పేసి వాటర్ చిమ్మండి, గింజలు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. నేను ఆకుకూరలు వేసుకుంటే అలాగే చేస్తాను. ఇదిగో మన పుదీనా చూడండి టబ్లోనే పెరిగింది, ఎంత బాగా పెరిగిందో, ఒక కొమ్మ పెడితే అంత బాగా వచ్చింది. ధనియాలు అన్నమాట ఇవి, కొత్తిమీర విత్తనాలు, కొనుక్కొచ్చుకున్న విత్తనాలే. మీరు ఇంట్లో ఉండే ధనియాలు కూడా చక్క బద్ద చేసేసుకుని ఇలాగ చిమ్మేసుకోవచ్చు, బాగానే వస్తాయి. ఇదివరకు నేను ట్రై చేశాను, అప్పుడు బాగా వచ్చాయి కొత్తిమీర. ఇప్పుడు ధనియాల గింజలు ఉన్నాయి కదా, అవైతే వేస్తున్నాను. ఇలాగా మన గార్డెన్ అనేది అన్ని రకాల గింజలు చక్కగా నాటేసుకొని వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. గింజలు అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలి. అందుకని మీకు ఈ విధంగా ఈ మెథడ్ అయితే చూపించాను.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూస్ అవుతుందేమో ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thank you.